ఆర్య చారుకు ఒక చీరిద్దామనుకుంటున్నా నువ్వు ఏమన్నా ఆశ్రయసిస్తున్నావా ఏంటి చీరే కదా దానికి నన్ను అడగడం ఎందుకు ఇచ్చే నాకే వేసుకోవడానికి ఏమీ లేవు ఇంకా దానికేమిస్తా ఏమి లేవా నీకున్న బట్టలతో వీచ్ చివర్ బొటిక్ పట్టొద్దు తెలుసా అవన్నీ పాతదైపోయినాయి ఆర్య నువ్వు కనీసం కొన్ని చీరలు కవర్ కూడా తీసి చూసి ఉండవచ్చు కదా అన్నం ఉడికిందో లేదో చూడడానికి ఒక మెతుకు చూస్తే చాలు అన్నం అంతా తినాల్సిన అవసరం లేదు ఇప్పుడు దానికి అన్నం పెడతావా బట్టలు పెడుతున్నావా బట్టలే అయితే నీకున్న బట్టలు ఏదో ఒక చేరి చేయొచ్చు కదా మొన్న మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ అమ్మ పెట్టింది నాకు ఆ చేరు ఎందుకు వేరేది వచ్చు కదా ఇది చూసినా ఎట్లుందో ఎవరు కట్టరు చారుకి ఇస్తే తన్ను కూడా కట్టదు ఊర్లో వాళ్ళందరికి సక్కగిస్తారు కానీ నా వరకు వచ్చేసరికి ఇగో ఇట్లాంటివి ఇస్తుంది ఏం బాగా సరే నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు నీకు ఎలా కావాలతో అలా చేసుకో నాకు పని ఉంది ఉంటా అమ్మగారు నా పని అయిపోయింది నేను వెళ్తున్నా రేపు వస్తా చారు ఒక్క నిమిషం ఎంత అమ్మగారు నీకో సర్ప్రైజ్ ఈ ఇల్లు ఏమైనా రాసిస్తున్నారా మేము ఇక్కడ ఉండాలి రోడ్ మీద అంటే అమ్మగారు సినిమాల్లో జమీందార్లు చలిపోయేటప్పుడు ఇల్లు రాసిస్తారు కదా పని వాళ్ళకి అలా ఏమైనా ఇస్తున్నారేమో అని ఇది సినిమా కాదు నేను జమీందార్ అంతకన్నా కాదు నీకు చీర తెప్పించిన కట్టుకుంటావని తీసుకో బాగుందా నచ్చిందా ఇది చీరా నాకే గను ఇంట్లో పని మనిషి ఉంటే దానికి ఇచ్చినా ఇది వేసుకోదు కట్టన్లకు ఉండాల్సిన గుడ్డలు తీసుకొచ్చి చీరంటారంట అమ్మగారు దానికన్నా నయం ఇయ్యకుండా ఉండాల్సింది ఇజ్జతన్నా మిగిలి అంటే అమ్మగారు మీరేసే బట్టలు మీ స్టైల్ ఎంత బాగుంటే తెలుసా ఒక్కొక్కసారి నాకే ముద్దస్తుంటది ఉంటుంది అలాంటిది మీ దగ్గర నుంచి ఇలాంటి చీర తీసుకోవడం కాదమ్మ కాదమ్మగారు కాదు మీరెవరు సుధామాడి వాడ మీరు చీరేస్తే చెప్పుకోవాలి వాడ అది మీ రేంజ్ అది మీ రాయల్టీ అది మీ కాపబిలిటీ అలాంటిది చీరా ఇదిగో కార్ తీసుకొని చీర కొనుక్కోపో అమ్మగారు మహాలక్ష్మి ఫోటోల్లో లో చూడటమే కానీ డైరెక్ట్ గా చూడటం ఇదే ఫస్ట్ టైం మన వాళ్ళకి మనవరాళ్ళకి మీ పేరే పెట్టుకుంటారు సుధా సుధా నా కార్డ్ చూసావా అదా చారుషిలాకి ఇచ్చిన కొత్త చీర కొనుక్కోమని ఎవ్వాలనుకుంటే నీ చీర కానీ కార్డు ఎందుకు ఇచ్చావా మనమేంటి మన స్టేటస్ ఏంటి

ఇది చీర కొంటుందా షాపింగ్ మాల్ కొంటుందా చుదా మాడి మీరు చేరిస్తే చెప్పుకోవాలి బాడవాడ అది మీ రేంజ్ అది మీ రాయల్టీ ఇప్పుడు వీళ్ళని కిరమణ్ కార్డులో వేసుకుంటారేమో ఇప్పుడు ఏం చేయాలి మనం జంప్